భక్తి అనేటువంటిది ఎవరు చెప్తే వస్తుంది భక్తి? తనకు తాను చేస్తే వస్తుంది భక్తి. ఎవరు చెప్పింది ఇప్పటి మట్టుకే, తన నుంచి వచ్చింది ఎప్పటి మట్టుకుంటుంది. అందుకే మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధితో భక్తి చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటున్నాం, కానీ ఆ ఓం నమ శివాయ అనేది మనస్ఫూర్తిగానండి. ఓం నమ శివాయ అంటూ ఇంకోటి మీద ఏడుస్తున్నారు, ఇంకోళ్ళు కూలిపోవాలంటున్నారు, ఇంకోళ్ళు ఖరాబు కావాలనుకుంటున్నారు. అది కాదండి భక్తి. మంచి మంచితో కూడిన భక్తి. నువ్వు ఎదుటి వాళ్ళని తిట్టకుండా ఉంటే భక్తి కావాలి. నమ శివాయ నమ శివాయ అంటారు, ఇంకా వేరే రకంగా ఆలోచన మనసు పరిగెత్తుతూ ఉంటుంది. మనస వాచ కర్మన, మనసు మాత్రం మంచిది కావాలి. మనసు ఎటువంటిది మంచిది కావాలి? మనిషి మనసుతో చూస్తే మంచిది కనిపిస్తుంది. ఇంకా కబీర్దాస్ అన్నాడట, शंकर में कंकर है, कंकर में शंकर है, कैसा दिखे तो ऐसा दिखता, आंख की भाव अच्छे रहे तो भगवान दिखता, आंख की भाव अच्छे नहीं है तो पत्थर दिखता। तुम्हारा आंख की भाव कैसा है तो ऐसा दिखता। అందుకే మనం చూసే దృష్టాన్ని బట్టి, మనం చూస్తున్న దృష్టిని బట్టి ప్రతి ఒక్కరు భగవంతుడి మీద విశ్వాసం పెట్టి మనం భక్తి చేస్తే ఖచ్చితంగా మన భక్తి నెరవేరుతుంది. ఆ భక్తి ద్వారానే మనమంతా ఒక మార్గదర్శకులం అవుతాం. మంచిది. ఒక జ్ఞానం ఉంది, జ్ఞానము మాత్రం కొనుకొస్తూ దొరుకుతుందా? ఆకలి ఉంది, ఆకలి కొనుకొస్తూ దొరుకుతుందా? ఆహారం దొరుకుతుంది, ఆకలి కొనలేము. అందుకే భక్తి అనేది పుస్తకాలు కొంటావు, ఇప్పుడు విగ్రహాలు కొనుక్కొచ్చారు, అందులో ఉన్న విగ్రహంలో ఉన్న శక్తిని కొనగలుగుతారా? కొనలేము. అందుకే భక్తి అనేటువంటిది నీలో ఉన్న భక్తి ఉంటే ఆ భక్తి భగవంతుడి యందు ఉంచితే దాన్ని ఎవ్వరు కూడా వెలకట్టలేరు. అందుకే భగవంతుడు భక్తి అంటే ఏంటి? మొదలుగా ఆ తల్లిదండ్రుల యొక్క సేవ చేయండి. ఆ తల్లిదండ్రుల యొక్క సేవ, తల్లిదండ్రులను మంచిగా పలకరించండి, తల్లిదండ్రుల మాట వినండి, తల్లిదండ్రుల మాటతో నడవండి. తల్లిదండ్రులే మొదటి గురువులు, తల్లిదండ్రులే మనకు మొదటి స్థితులు. అందుకే సృష్టికి పరిచయం చేసే వాళ్ళు ఎవరు అంటే తల్లిదండ్రులే. తల్లిదండ్రులు లేకుంటే నువ్వు లేవు. ఆ తర్వాత గురువు. మన గురువు ఎవరు? మన యొక్క గోరు బంజారా సేవా సంఘ పరివారానికి గురువు ఎవరు? సంత్ సేవాలాల్. అవునా? సంత్ సేవాలాల్ మహారాజ్. ఆ సేవాలాల్ మహారాజ్ శంకర అవతారం, అవతార స్వరూపకంగా ఉండి మనందరికీ కూడా కుల గురువు అయ్యాడు. ఏ గురువు? మరి మీరు ఇంకా మా గురువు అంటే రాథోడ్, నున్నావత్, బాదావత్, కేతావత్ ఇవి కాదండి. మనకు ఉండాల్సిన గురువు ఎవరు? మేము రాథోడోళ్ళమంటారా?
శివలాల్ మహారాజ్ వారి యొక్క సంపత్తి, శివలాల్ మహారాజు గారి యొక్క కుటుంబ సభ్యులము, శివలాల్ మహారాజు గారి యొక్క వంశం మాది. అందుకే ఆయన నుంచి వచ్చిన వ్యక్తి ఆ తపస్వి అయిన డాక్టర్ రామరావు మహారాజ్. ఆయన తండ తండ తిరిగి కూడా మన యొక్క ఉద్ధరించాడు. ఎందుకు? ఒక గుడి కట్టడం వల్ల ఆ గుడిలో భవానీ శివలాల్ మహారాజ్ పూజ చేస్తే దొంగతనాలు బంద్ అయితాయి, చెడు వ్యసనాలు బంద్ అయితాయి, కయ్యాలు బంద్ అయితాయి, కోర్టు కేసులు బంద్ అయితాయి, అన్ని చెడు దూరమై మన వాళ్లకు జాబులు వస్తాయి, మన వాళ్ళు మంచి మార్గంలో నడుస్తారు. మన వాళ్ళు ఒక్క దగ్గరనే కాదు, అనంతంగా ప్రపంచంలో కూడా మా వాళ్ళు ఉన్నారనే భావనతో మన భక్తి, మన శక్తి మనల్ని రక్షించడానికే ప్రతి ఊరిలో ఏ ఆలయం ఉంది? అందుకే మన యొక్క శివలాల్ భవానీ మందిరం ఏదైతే ఉందో ఆ మందిరానికి ఎంతమంది పోతున్నారు? మంగళవారం మంగళవారం భోగుకే పోతున్నారు. అయితే భోగు చేసే ముంగట సంత శివలాల్ మహారాజ్ దుమ్ముతోని తీసి భోగు చేశాడు. మీరు లాప్సి సిరతో మంచి ప్రసాదం చేస్తే అక్కడికి పోయి దర్శనం చేసుకుంటలేరు. ఆ దర్శనం చేసుకోండి, ఆ లాప్సి తీసుకోండి. వించే సమయములో మీరు చేతులు జోడించి ఏ భక్తితో మీరు భగవంతుని నమస్కరిస్తారో, ఏ భక్తితో మీరు ప్రార్థన చేస్తారో ఆ భక్తి ద్వారానే సంత్ శివలాల్ మహారాజ్ భవానీ మాత యొక్క అనుగ్రహ మనందరికీ కలిగి ఉంటుంది. అందుకే అటువంటి భక్తి చేయండి. ఆ ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయంకి ఎందుకు అంటే సర్వేజన సుఖినో భవంతు. నీవు బాగుండాలా, నేను బాగుండాలా, పక్కోళ్ళు బాగుండాలా, శత్రువైనా బాగుండాలని కోరుకున్నది మన యొక్క ధర్మం. అదే సనాతన ధర్మం. అందుకే మరి ఇప్పుడు దేవాలయానికి వచ్చినటువంటి ఈ యొక్క విగ్రహాలను కూడా ఇప్పుడు ప్రతిష్ఠ చేసింది. జల నివాసము, జలములో వేయడము, ధాన్యములో పెట్టడము, పూలలో పెట్టడము, పండ్లలో పెట్టడము, వస్త్రం కప్పడము, ఇక దాన్ని శుద్ధి చేసి యంత్రముతో ఇప్పుడు ప్రతిష్ఠ అయింది. ఇక ఈ యొక్క శివాలయానికి ఇప్పుడు వచ్చేది శివరాత్రి. ప్రతి ఒక్కరు కూడా సోమవారం కానీ, మీకు సమయం దొరికినప్పుడు కానీ, శివరాత్రి సమయంలో కానీ వచ్చి శివ శివ నమఃశివాయ అనే నామముతో ఆయనను దర్శిస్తే సమస్త బాధలు పోతాయి. శివ అంటే చాలు మంగళకరుడు, శివ అంటే చాలు నిత్య శుభ ప్రదాయకుడు. మీకు శుభాలు కలగాలి అంటే ఒకరింటికి పోయి కలిస్తే కాదు, ఒకరింటికి పోయి మాట్లాడితే కాదు, ఏ దగ్గరికి పోతే శుభం జరుగుతుంది?
దేవాలయానికి పోతేనే శుభం జరుగుతది. అందుకే దేవాలయానికి పోవాలి, దేవాలయాన్ని సందర్శించాలి. దేవాలయానికి ప్రతి ఒక్కరు ఇప్పుడు దీనికి అనేక మంది, ఎంతో మంది సహకారం చేశారు. డబ్బుల రూపకంగా, సేవ రూపకంగా, అనేక అనేక రూపాల్లో ఎవరు ఇప్పుడు కనిపిస్తలేరు. కానీ ఆ చేసిన రూపమే అందరి యొక్క భగవత్ ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరికి ఆ యొక్క అనుగ్రహ పొంది ఆ శంకర భగవాని యొక్క ఆశీస్సులు ఈ ఆచారానికి ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా ఆయన ద్వారా. ఎవరి దయ ఉంటే బాగుంటుంది? ఏమన్నారు? పక్కింటోళ్ళదా? నాయక్ కారబారిదా? సర్పంచ్దా? ఓల దయ ఉంటే బాగుంటాం మనమంతా. ఆ శంకర భగవానికి ఆయన దయ ఉంటే మనమంతా బాగున్నట్టే. ఆయన దయ ఉండాలి. ఇక నాయక్ కారబారి దయ ఒక ఏడాదికి ఇంకొక నాయక్ వస్తాడు, రెండేళ్లకు నాయక్ కారబారి అలాగలాగైతారు, పెద్ద మనుషులు అలాగైతారు. కానీ భగవంతుడు ఒకే రకంగా ఉంటాడు. ఎవరు? శంకర భగవాన్. ఆయన యొక్క దయ అందరి మీద ఉండాలని, భవాని యొక్క దయ, సంత సేవాలాల్ మహారాజ్ దయ అందరి మీద కృప ఉండాలని మనసారా కోరుకుంటూ మా వానికి విరామం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. బోలా శంకర భగవానికి.
ఆలయ committee chairman, vice chairman, secretary దసేక్ ముణాంగ్ ఆతాని महाराजेन कोणा సన్మాన కార్యక్రమాలు. రమేష్ మహారాజ్ అత దగ్గర ఇంకో కండువా తీసుకో.
महाराज, रमेश महाराज, ओट जो।
बोला शंकर भगवान
की जय। आता आ जरा कोनी माई। दसे, दसे, दसे वाट दो, दसे वाट दो, दसे, दसे वाट दो। दसे, दसे।
बळी महाराज, बळी महाराज, 1 मिनिट माझो।
ओम नमः शिवाय। ओम नमः शिवाय। बोलो कृष्ण महाराज की, बोलो कृष्ण महाराज की, रमेश महाराज की, सेवालाल महाराज की, जगदम्बा माता की, तपेश्री रामराव महाराज की।
महाराजेन दर्शन करेवाळ रो तो भी करलो, ओतेतीच करलो। अब आताणी करो तो से मनक्यान।